ఈరోజు మీడియాతో సుదీర్ఘంగా మాట్లాడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మిత్రులు అడిగిన చాలా ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పారు. ఈ క్రమంలో ప్రభుత్వ అక్రమాలను, అవినీతిని, ప్రభుత్వ చేతగానితనాన్ని, ప్రభుత్వ వైఫల్యాలను లేవనెత్తుతున్న సోషల్ మీడియా కట్టడి కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక చట్టాన్ని చేయబోతూ ఉన్నారు. దానికోసం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా నియమించారు కదా, సూచనలు సలహాల కోసం. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అన్న ప్రశ్నకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానంగా, అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, సోషల్ మీడియాకి సంబంధించి చట్టాలు ఏవైనా కనుక కేంద్ర IT పరిధిలో జరగాలి, అది కేంద్రం పరిధిలో జరగాలి. ఈ మేరకు సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. వీళ్ళు ఇష్టరీతిన ప్రవర్తించుకుంటూ పోతాం, భావ ప్రకటన స్వేచ్ఛను తొక్కేస్తాం, వీళ్లకు వ్యతిరేకంగా సోషల్ మీడియా ఉంది అని చెప్పి దాన్ని అనగదొక్కుతామంటే అవన్నీ కుదరవు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రానికి కావాల్సినట్లు మొత్తం రాజ్యాంగంలో ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛను తొక్కేసుకుంటూ చట్టాలు చేయడం కుదరదు కదా. కేంద్రం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, జ్యుడిషియరీ, ఇవన్నీ ఎవరి పాత్ర వాళ్ళు పోషించాల్సి ఉంటుంది. ఏదైనా కనుక అప్ టు the mark వెళ్ళిపోయి నియంతృత్వం ప్రదర్శిస్తామంటే ఏం జరుగుతుంది? ప్రస్తుతం నేపాల్లో ఏం జరుగుతుంది? అటువంటి పరిస్థితులు ఏ దేశంలో రాకూడదు. రాకూడదు ఉండాలి అంటే పాలకులు కూడా బాధ్యతగా ప్రవర్తించాల్సి ఉంటుంది అనే చర్చ రాష్ట్రంలో, దేశంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది కూడా. సో ఇప్పుడు రాష్ట్రంలో పత్రికలు, టీవీ ఛానళ్ళు అన్నీ మనం చెప్పినట్లే మన బాకానే ఊతూ ఉన్నాయి. సోషల్ మీడియా కూడా మన బాకే ఊదాలి. కాకుండా మనం ఎన్నికల ముందు ఏం చెప్పాము, ఎన్నికల తర్వాత ఏం చెప్పాము, అప్పుడేం చెప్పాము, ఇప్పుడేం చెప్పాము, రోజుకో మా అబద్ధం, పూటకు 10 అబద్ధాలు ఎట్లా చెబుతూ ఉన్నాం. మనం అబద్ధాలు చెబుతూ పోతున్నాం కానీ ఎవరు కనుక వాటిని ఎత్తి చూపకూడదు అని ఇష్టరీతిన కఠినంగా అరిచేస్తాం, చట్టాలు చేస్తామంటే అవన్నీ ఆడ చెల్లుబాటు అవుతాయి.